HABIT అనగా అలవాటు. అలవాటు అనగా నేర్చి ఉన్న కార్యం లేదా ఆర్జించి ఉన్న వ్యవహారం. దీనికి స్వాతంత్రం ఉంటుంది. దీనికి ముఖ్య రూపం మంటే ఆరంభం నుండే స్వేచ్ఛగా తెలిసియుండి చేసియుండి వాటిని అలవాటు అంటారు. మరలా మరలా చేసి యుండుట చేత స్వతంత్రంగా ఉంటుంది. అలవాటన్నది మంచి చెడు రెండు విధాలుగా ఉంటాయి.
తీర్థయాత్ర అలవాటు, ఇదే లేకుండా ప్రయాణం చేయడం, కోటుకి బటన్, బూటుకి లేసు. శారీరక అభిలాష సంబంధం, ఇది శారీరకమైన అభిలాష పూర్తి రూపం అవుతుంది. ఉదాహరణకి సిగరెట్ త్రాగడం, కిల్లి తినడం ఇటువంటివి. నాడీ మండలానికి సంబంధించిన అలవాట్లు. సంవేదాలు, సమతులతలు అలవాట్లు. సంవేదాలు అనగా భయము, క్రోధము, దుఃఖము, ప్రేమ. ఉదాహరణకు గోళ్ళు కొరుకుట, పెన్నులు కొరుకుట మొదలైనవి. భాషకు సంబంధించిన అలవాట్లు. కొందరు విద్యార్థులు తప్పుడు శబ్దాలు ఉచ్చరిస్తూ ఉంటారు. ఆ విద్యార్థి అదేవిధంగా అలవాటు బట్టి తప్పుడు శబ్దాలు ఉచ్చారణ వచ్చేస్తుంది. నైతిక అలవాట్లు: నిజం చెప్పడం, పవిత్రంగా ఉండడం. చెడ్డ అలవాటు. చెడ్డ అలవాటు వ్యక్తుల వల్ల సమాజానికి ఇద్దరికి ప్రమాదం, లోటు సంభవిస్తుంది. సంకల్పం: చెడ్డ అలవాట్ల నుండి దూరం చేయడానికి తనతో పాటు మిత్రులు మరియు తల్లిదండ్రులు సహాయం తీసుకోవాలి. ఆత్మ సహాయం: చెడు అలవాటు తనను తాను దూరం చేసుకోవాలి. సిగరెట్ త్రాగడం వల్ల క్యాన్సర్ వస్తుంది. టీ త్రాగడం నెమ్మది నెమ్మదిగా మానుకోవాలి.